నమస్తే అండి, KSBS Creationsకి స్వాగతం. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి రాగిపిండితో పూరి అండి. చాలా బాగా వస్తాయండి. దీనికోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు గోధుమ పిండి, అలాగే ఒక కప్పు రాగి పిండిని తీసుకోవాలి. అలాగే తగినంత ఉప్పు వేసుకొని ఈ మూడింటిని కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ ఈ పిండి మొత్తాన్ని పూరీ పిండిలాగా మెత్తగా కలుపుకోవాలండి. కొద్దిగా సాఫ్ట్గా ఉంటే బాగుంటుందండి. మనం రాగిపిండి వేసాం కాబట్టి వాటర్ అనేవి తక్కువగానే పడతాయండి. చూసుకుంటూ కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఈ విధంగా సాఫ్ట్గా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోగా దీంట్లో కర్రీని ప్రిపేర్ చేసుకుందాము. కర్రీ కోసం ముందుగా ఇక్కడ నేను కొన్ని కూరగాయలను తరిగి పెట్టుకున్నానండి. ఉల్లిపాయ, క్యారెట్, ఆలు, ఇంకా కొత్తిమీర, కరివేపాకు సన్నగా తరిగి పెట్టుకున్నాను ఇవన్నీ. ఇప్పుడు స్టవ్ పై ఒక కళాయి పెట్టి ఆయిల్ వేసి దాంట్లోకి పోపు గింజలు, ఎండుమిర్చి వేసిన తర్వాత పచ్చిమిర్చి వేసి వేయించుకోవాలి. మనం ఏ కర్రీకైనా సరే పచ్చిమిరపకాయలు ముందుగా వేసుకుంటే ఆ పచ్చిమిరపకాయల ఘాట్ అనేది ఆయిల్లో పట్టేసి కూర చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ పచ్చిమిర్చి వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, అలాగే మనం తరిగి పెట్టుకున్న కూరగాయల ముక్కలు కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను గ్రీన్ పీస్ని కూడా వేసుకుంటున్నాను. ఇవి ముందుగానే ఉడికించి పెట్టుకున్నాను. ఇవన్నీ ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత దీంట్లోకి కరివేపాకును వేసుకున్నాను. అలాగే రుచికి తగినంతగా ఉప్పు కూడా వేసుకొని ఇప్పుడు ఇవన్నీ ఒకసారి బాగా కలుపుకొని దీంట్లో కొద్దిగా వాటర్ పోసుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. వాటర్ పోయడం వల్ల మనకి మాడకుండా అడుగంటకుండా ఉంటుందండి. తర్వాత ఒక గిన్నెలోకి ఒక 2 చెంచాల వరకు శనగపిండిని తీసుకొని ఈ విధంగా వాటర్ పోసి కలిపి పెట్టుకోవాలి, ఉండలు లేకుండా. ఫస్ట్ కొద్దిగా నీళ్ళు పోసుకొని ఉండలు లేకుండా కలుపుకున్న తర్వాత గిన్నె నిండా నీళ్ళు పోసుకొని పక్కన పెట్టుకోవాలి. మనకి కూర ఉడికేసరికి ఇప్పుడు పిండిని తీసుకొని చిన్న చిన్న ముద్దలుగా చేసుకుందాము. ఇలా చేసుకున్న ముద్దల్ని ఒకసారి పిండిలో ముంచేసి పక్కన పెట్టుకుందాము. ఇలాగే అన్నీ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కూర చూద్దాము, ఉడికిపోయిందండి. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసుకున్న శనగపిండి మిశ్రమాన్ని తీసుకొని ఒకసారి ఇలా చెంచాతో కలుపుకోవాలి. పిండంతా అడుక్కుపోయి ఉంటుంది కాబట్టి ఒకసారి చెంచాతో కలుపుకొని ఆ మిశ్రమాన్ని ఇందులో వేసుకోవాలి. తర్వాత కొన్ని వాటర్ని కూడా పోసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపుని యాడ్ చేసుకోవాలి. ఇది మొత్తం మళ్ళీ ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీస్తే కూర మొత్తం మంచిగా ఉడికుంటుందండి. కూర ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుందండి. మళ్ళీ చల్లారిన తర్వాత ఇది కొంచెం గట్టి పడుతుంది. ఇప్పుడు మూత పెట్టుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాము. కూర రెడీ అయినట్టే. ఇప్పుడు పూరీ కోసం ఒక్కొక్క ముద్దను తీసుకొని ఇలా పూరీలాగా ఒత్తుకోవాలి. పూరీలు ఒత్తుకునేటప్పుడు మరీ పలుచగా కాకుండా మరీ మందంగా కాకుండా చూసుకోవాలండి. ఈ విధంగానే అన్నీ కూడా చేసి పెట్టుకోవాలి.
ఇప్పుడు ఒక్కొక్కటిగా తీసుకొని బాగా కాగుతున్న నూనెలో వేసుకోవాలి. నూనె బాగా వేడెక్కితే పూరి మనకి తొందరగా పొంగుతుందండి. మనకి మామూలు పూరీలాగానే ఈ రాగిపిండి పూరి కూడా చక్కగా పొంగుతుంది. చూసారు కదా, చక్కగా పొంగింది. రెండు వైపులా మంచిగా కాల్చుకొని ఇప్పుడు ఇది తీసేసుకుందాము. అలాగే మరొకటి కూడా వేసుకుందాము. ఎప్పుడు గోధుమ పిండితోనే కాకుండా ఈ విధంగా రాగి పిండితో కూడా హెల్తీగా చేసుకోవచ్చు పూరీలు. మీరు కూడా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేసి నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.